ప్రకాశం జిల్లా పొదిలి మండలం పరిధిలోని మాదాలవారిపాలెంలో తగలబడ్డ బ్యార్నీ పొగాకు. పూర్తి వివరాల్లోకి వెళ్తే నుగ్గు శ్రీనివాసులు అనే రైతు బుధవారం రోజున ఉదయం బ్యార్నీ ఆకును కాలుస్తున్న సమయంలో త్రుటిలో పక్కన ఉన్న ఆకును నిప్పంటుకొని సుమారు మూడు లక్షల విలువ చేసే పొగాకు బ్యార్నీ ఆకు దగ్ధం కావడం జరిగింది. దాంతో ఫైర్ స్టేషన్కి సమాచారం ఇవ్వగా ఫైర్ ఇంజిన్ వచ్చి మంటలను అదుపు చేశారు. పొగాకు ఆకు దగ్ధం కావడంతో శ్రీనివాసులు వారి కుటుంబ సభ్యులు దుఃఖమయంలో మునిగిపోయారు.
కిలోమీటర్ సుమారు వంద మీటర్లు కొట్టాలా?